హాయ్ అండి, ఈరోజు మీకోసం ఒక కథ. మరి కథలోకి వెళ్తే ఆమె I love you Vamsi అని మెసేజ్ టైప్ చేసి వాట్సాప్లో అతనికి సెండ్ చేసింది. ఆమె అతనికి మెసేజ్ సెండ్ చేసేటప్పుడు టైం రాత్రి 11:59 అవుతుంది. మెసేజ్ సెండింగ్ అని ఆమె మొబైల్ స్క్రీన్పై పడింది, కానీ మెసేజ్ అతనికి ఇంకా రీచ్ అవ్వలేదు. ఆమెలో టెన్షన్ పెరిగింది. సిగ్నల్ కోసం లేచి రూమ్ అంతా తిరిగింది. 12 అయింది. రోజు మారింది. ఫోన్ స్క్రీన్ మీద చూపిస్తున్న థర్స్డే కాస్త ఫ్రైడే అయ్యింది. 12:01కి ఆమె పెట్టిన మెసేజ్ అతనికి రీచ్ అయింది. బ్లూటిక్స్ పడ్డాయి. అతను ఆ మెసేజ్ చదివాడని ఆమెకు అర్థమైంది. వెంటనే అతని డీపీ మాయమైంది. అతను తనను బ్లాక్ చేశాడని ఆమెకు అర్థమైంది. అప్పుడు ఆమెకి అతను 10 రోజుల కింద అన్న మాటలు గుర్తొచ్చాయి. 10 రోజులు దాటి ఒక క్షణం గడిచిన తర్వాత నీ అంతగా నువ్వే I love you చెప్పినా నేను నీ జీవితంలో ఉండను. ఆమె కళ్ళల్లో నుంచి కారిన కన్నీటి చుక్కలు ఆమె చెంపలపై నుంచి జారి ఫోన్ స్క్రీన్పై పడ్డాయి. 15 రోజుల కింద మీ అమ్మగారు నిన్న ఫోన్ చేసి నేను చచ్చేలోగా దాని పెళ్లి చూసిపోవాలి అనుకుంటున్నాను. నేనేమో అప్పుడా ఇప్పుడా అన్నట్టు ఉన్నాను, మీరేమో నిమ్మకు నీరెత్తనట్టు ఉన్నారు. ఇంకో 4 రోజుల్లో దాని పరీక్షలు అయిపోతాయన్నారు కదా, ఇక దానికి సంబంధాలు చూడటం మొదలు పెట్టండి అని అంటున్నారు. మీరేమంటారు మరి అని భర్తకే కూతురి పెళ్లి మీద పూర్తి అధికారం ఇస్తూ జరిగిన విషయాన్ని చెప్పింది తన్వి తల్లి లక్ష్మి. చేతిలో ఉన్న టీ కప్ని టీపాయ్ మీద పెడుతూ, నేనది ఆలోచిస్తున్నాను, నీకు రామబ్రహ్మం తెలుసా? అదే నా ఫ్రెండు రియల్ ఎస్టేట్ చేస్తాడు చూడు, వాడు నిన్న వాడి ఫోన్లో ఒక అబ్బాయి ఫోటో చూపించాడు. సంబంధం ఉందని. అబ్బాయి చూడ్డానికి బాగున్నాడు, కానీ తన్విని ముందు అడగాలి కదా, తనకి అసలు ఇప్పట్లో పెళ్లి చేసుకునే ఉద్దేశం ఉందో లేదో అని చెబుతున్న సత్యనారాయణ మాటలు పూర్తి అయ్యేలోపే హాల్లో టికెట్ తీసుకొని తన రూమ్లో నుంచి బయటకు వచ్చిన తన్వి అమ్మా నాన్నలకు బాయ్ చెప్తూ బయటకు వెళ్ళబోయింది. కానీ తండ్రి పిలవటంతో వచ్చి వాళ్లకు ఎదురుగా నిల్చుంది. తన్వి, నీకు పెళ్లి చేయాలనుకుంటున్నాం తల్లి, ఇప్పట్లో పెళ్లి చేసుకోవటం నీకు ఇష్టమేనా అని ఎలాంటి సోది లేకుండా సూటిగా అడిగేశాడు సత్యనారాయణ. అంతే సూటిగా, మీ ఇష్టం నానా, నాకు పెళ్లి విషయం మీద ఎప్పుడూ ఆలోచన లేదు, అందుకే నాకు పెళ్లి మీద ఖచ్చితమైన అభిప్రాయం అంటూ ఏది లేదు. మీకు సరే అనిపిస్తే నేను పెళ్ళికి రెడీ అని చెప్పి టైం చూసుకుని అమ్మో లేట్ అయింది బాయ్ నాన్న బాయమ్మ అని చెప్పి బయటకు వెళ్ళిపోయింది తన్వి. భార్యాభర్తలు సంతోషంగా ఒకరి ముఖమొకరు చూసుకున్నారు. సత్యనారాయణ రామబ్రహ్మంకి ఫోన్ కలిపాడు. రాక్షసి తన్విని వాళ్ళ ఫ్రెండ్స్ ముద్దుగా పిలుచుకునే పేరు. వాళ్ళు ముద్దుగా పిలుచుకున్నా కూడా ఆమె నిజంగా రాక్షసే. సత్యనారాయణ లక్ష్మిల ఏకైక సంతానం తన్వి. ఒక్కతే కూతురు అవ్వటం వల్ల ఆ ఇంట్లో ఆమె ఆడిందే ఆట, పాడిందే పాట. కానీ తల్లిదండ్రులు ఇచ్చిన స్వేచ్ఛను ఆమె ఎప్పుడు దుర్వినియోగం చేసుకోలేదు. ఆ రోజు గురువారం అవ్వటంతో సాయంత్రం ఫ్రెండ్స్తో కలిసి బాబా గుడికి వెళ్ళింది తన్వి. ప్రతి గురువారం బాబా గుడికి వెళ్ళటం ఆమెకి ఉన్న అలవాటు.
దర్శనం చేసుకుని గుడిలో కొంచెం సేపు కూర్చొని తిరిగి ఇళ్ళకి బయలుదేరారు. తన్వి వాళ్ళ ఇల్లే చివరిది అవ్వటంతో దారిలో ఒక్కొక్కరు తగ్గిపోయి చివరికి ఒక్కతే నడుస్తూ ఇంటి వైపు వెళ్తుంది. సూర్యుడు అప్పుడే అస్తమించాడు. రోడ్ల మీద చీకట్లు విస్తరిస్తున్నాయి. ఇంకా స్ట్రీట్ లైట్లు వెలగట్లేదు. తొందర తొందరగా నడుస్తున్న తన్వి హలో తన్వి గారు అన్న పిలుపు వినపడి వెనక్కి తిరిగి చూసింది. అప్పుడు ఆమె స్ట్రీట్ లైట్ కింద ఉంది కానీ అది వెలగట్లేదు. వెనకకి తిరిగిన ఆమెకి ఎవరూ కనిపించలేదు. ఇక్కడ కింద చూడండి అని మళ్ళీ అదే గొంతు వినిపించేసరికి కిందికి చూసింది. ఎవరో మోకాళ్ళ మీద కూర్చున్నట్టు ఆమెకి ఒక ఆకారం సుష్టంగా కనిపించింది. అప్పుడే స్ట్రీట్ లైట్ వెలిగింది. అతని ముఖం ఆమెకు సుష్టంగా కనిపించింది. మోకాళ్ళ మీద కూర్చొని రోజా పువ్వు పట్టుకొని తన కళ్ళలోకి చూస్తున్న అతన్ని అయోమయంగా చూసింది. అతను ఆమె కళ్ళల్లోకి చూస్తూ I love you Tanvi అని చెప్పి అతని చేతిలో ఉన్న పువ్వును ఆమెకు దగ్గరగా జరిపాడు. సడన్గా అది కూడా ఇలా నడి రోడ్డు మీద ఎదురైన ఈ సంఘటనకి చాలా చిరాకు పడింది ఆమె. తనని ఎవరైనా గమనిస్తున్నారా అని చుట్టూ చూసింది. ఎవరూ ఆమెను గమనించట్లేదు. ఈడియట్ అని అతని ముఖం మీద తిట్టేసి వెనక్కి తిరిగి చకచక ఇంటి వైపు అడుగులు వేసింది. ఆ రోజు సోమవారం, తన్వికి చివరి పరీక్ష. బస్ కోసం బస్ స్టాప్లో వెయిట్ చేస్తుంది. ఇంతలో హలో తన్వి గారు అని పిలుపు వినపడ్డంతో పక్కకు చూసింది. ఆమెను పిలిచింది ఎవరో అబ్బాయి. ఆమెకు అతన్ని ఎక్కడో చూసినట్టు అనిపించింది. మంచి ఎత్తు, చక్కని ముఖం, ముఖ్యంగా తేనె రంగులో ఉన్న అతని కళ్ళు ఆమెని అతని వైపుకు ఆకర్షించాయి. ఒక క్షణం పాటు అతను అలాగే చూస్తూ ఉండిపోయింది. అంతలో వాళ్ళ పక్క నుంచి పెద్దగా హారన్ కొడుతూ వెళ్ళిన బస్ చప్పుడికి ఆమె ఉలిక్కిపడి హా చెప్పండి అంది. అలా అంటున్నప్పుడు ఆమె గొంతు ఆమెకి వింతగా అనిపించింది. నేనండి పోయిన గురువారం మీకు ప్రపోజ్ చేశాను కదా. హా అవునులే, ఆ రోజు చీకట్లో చూశాను కదా, అందుకే మర్చిపోయి ఉంటాను. మీ అడ్రస్ తెలుసుకుని మీరు ఈ టైంలో ఎక్కడ ఉంటారో తెలుసుకుని మీకోసం వచ్చాను అని చెప్పుకపోయాడు. 2 క్షణాల సేపు అతడు ఏం చెప్పింది ఆమెకి అర్థం కాలేదు. అర్థమైన వెంటనే ఆమె ముఖంలోని భావాలు మారిపోయాయి. అతన్ని చూడగానే ఆమెకు నచ్చాడు. కానీ ప్రేమకు రూపం ఒకటే సరిపోదు. ఇంకో ముఖ్యమైన విషయం అతను ఎవరో కూడా ఆమెకి తెలియదు. అందుకే అతని నుంచి ముఖం తిప్పేసి బస్ కోసం రోడ్డు వైపుకు చూస్తూ నించుంది. అతను ఆమెనే చూస్తున్నాడు. ఆ విషయం ఆమెకి తెలుసు. అతను ఆమెను అలా కన్నార్పకుండా చూడటం ఆమెకి చాలా ఇబ్బందిగా అనిపించింది. తొందరగా బస్సు వస్తే బాగుండు అనుకుంది. కానీ ఇంతలో రోడ్డు మీద వాళ్ళ బాబాయ్ కొడుకు వివేక్ నడుస్తూ వెళ్తుండడం గమనించి అతన్ని పిలిచింది. వివేక్ వచ్చి ఆమె పక్కన నించొని మాట్లాడుతున్నాడు. వివేక్ చూపు అతని మీద పడింది. అతను తన్విని అలానే చూస్తుండటం గమనించి ఏంటి అని అతన్ని సీరియస్గా చూస్తూ అడిగాడు. తన్వి కూడా అతని వైపు తిరిగి చూసింది. అతను నవ్వుతూ ఆమె నా లవర్ అన్నాడు. ఈ మాట వినగానే వివేక్ ఆమె ముఖాన్ని చూసి వెళ్ళి అతని కాలర్ పట్టుకున్నాడు. అతను కూడా వివేక్ కాలర్ పట్టుకుని పక్కకు లాక్కెళ్ళాడు. క్షణాల్లో జరిగిన ఈ విషయానికి షాక్ అయ్యి ఆమె అలాగే నిలబడిపోయింది. ఆమెకి కాళ్ళు చేతులు ఆడడం లేదు. ఇంతలో వివేక్ పక్క నుంచి వచ్చి అక్క నేను వెళ్తున్నా అని చెప్పి తన్వి పిలుస్తున్న వెనక్కి తిరిగి చూడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు.
ఆమెకి అతను కనిపించలేదు. వాళ్ళిద్దరు గొడవ పడుతూ పక్కకు వెళ్ళిన చోటికి వెళ్ళి చూసింది. అతను అక్కడ కూడా కనిపించలేదు. ఇంతలో బస్సు రావటంతో ఆమె వెళ్ళిపోయింది. పరీక్ష రాస్తున్నంతసేపు ఆమెకి అతనే గుర్తొచ్చాడు. అతని కళ్ళు, ఆ తేనె రంగులో ఉన్న కళ్ళు ఆమెను వెంటాడుతున్నట్టు ఆమెకు అనిపించింది. పరీక్ష రాయటం పూర్తయ్యాక కాలేజీ బయట బస్ కోసం వెయిట్ చేస్తూ దీర్ఘంగా ఆలోచిస్తున్న తన్వి, హలో తన్వి గారు అన్న పిలుపు వినపడిన వైపు చూసింది. అతనే. అతని ముఖం చూడగానే తన్వి ముఖం వెలిగిపోయింది. కానీ అతని తల మీద ఉన్న బ్యాండేజ్ చూడగానే ఆమెకి బాధేసింది. ఏంటండి, నేనేం చేశానని మీ తమ్ముడితో నన్ను కొట్టించారు అని దీనంగా ఆమె వైపు చూస్తూ అడిగాడు. ఆ మాట ఆమెను కొరడాలతో కొట్టినట్టుగా బాధించింది. ఆమె కళ్ళలోకి నీళ్లు వచ్చాయి. దుఃఖం నిండిన గొంతుతో, దేవుడి మీద ఒట్టు, వాడు అక్కడికి వస్తాడని కానీ మిమ్మల్ని కొట్టించాలని కానీ నేను అనుకోలేదు. ప్లీజ్ నన్ను నమ్మండి అంటూ ఏడవటం మొదలుపెట్టింది. ఆమె కన్నీళ్ళలో అతని గుండె కరిగిపోయింది. తన్వి గారు అని పిలిచాడు. ఆమె కళ్ళని తుడుచుకుంటూ అతని వైపు చూసింది. అతను ఆమె కళ్ళలోకి చూస్తూ I love you Tanvi అన్నాడు. చూడండి, నా వల్ల మీరు దెబ్బలు తిన్నారని సానుభూతి తప్ప నాకు మీ మీద ఎలాంటి ఫీలింగ్ లేదు. అయినా మీరెవరో కూడా నాకు తెలియదు. ఈ లవ్ ఏంటి? నేనెవరో తెలియకపోవడమే కదా మీ ప్రాబ్లం. నా గురించి తెలుసుకోండి. మనం ఫ్రెండ్స్లా ఉందాం. ఒకరి గురించి ఒకరు తెలుసుకుందాం. ఒకవేళ నేను మీకు నచ్చితే లవ్ చేయండి. మీకు అర్థం కావట్లేదు. అయినా ఈ ఫ్రెండ్షిప్ అనే సాకు పట్టుకొని నన్ను విసిగించడానికి మీ ప్లాన్. అయితే ఒక పని చేద్దాం. నాతో ఒక 10 రోజులు మాట్లాడండి. మీరు ఫ్రెండ్ అనుకుని మాట్లాడతారు, శత్రువు అనుకుని మాట్లాడతారు, మీ ఇష్టం. కానీ నాతో మాట్లాడండి. 10 రోజులు దాటి ఒక్క క్షణం గడిచిన తర్వాత నీ అంతగా నువ్వే I love you చెప్పినా నేను నీ జీవితంలో ఉండను, ఓకేనా? ఆమె అతని ముఖాన్ని చూసింది. అతని కళ్ళలో ఆమెకు కాన్ఫిడెన్స్ కనిపించింది. అతని తలకి ఉన్న బ్యాండేజ్ చూసింది. దానికి కారణం ఆమె అని గుర్తొచ్చింది. తన వల్ల జరిగిన తప్పు దిద్దుకోవటానికి అయినా అతనితో మాట్లాడాలి అని ఫిక్స్ అయ్యి సరే అంది. ఇద్దరు ఫోన్లో వాళ్ళ నెంబర్ సేవ్ చేసుకున్నారు. సేవ్ అని ప్రెస్ చేయబోయిన తన్వి తల ఎత్తి ఇంతకు మీ పేరేంటి అని అడిగింది. దానికి అతను ఒక నవ్వు నవ్వి వంశీ అని అన్నాడు. 9 రోజులుగా వాళ్ళు ఇద్దరు మాట్లాడుకుంటున్నారు. ఏముంది, నన్ను ఇంప్రెస్ చేసేలా పనులు చేస్తూ నాకు నచ్చేలా మాట్లాడతాడు అని తన్వి మొదట్లో వంశీ గురించి అనుకుంది. కానీ ఆమె అనుకున్న దానికి పూర్తిగా వ్యతిరేకంగా జరిగింది. వంశీ ఆమెతో చాలా సింపుల్గా మాట్లాడేవాడు. ఒక్కోసారి ఆమె మెసేజ్ చేస్తున్నా కూడా పని ఉంది, ఇప్పుడు మాట్లాడలేను అని చెప్పేవాడు. కానీ ఇవన్నీ కూడా ఆమెను అతనికి దగ్గర అయ్యేలా చేశాయి. 10వ రోజు తన్వి అతనికి కాల్ చేసింది. అతను లిఫ్ట్ చేశాడు. హా చెప్పు తన్వి, ఏం చేస్తున్నావు? బైక్ నడుపుతున్నా. బైక్ నడుపుతుంటే కాల్ ఎలా లిఫ్ట్ చేశావు? అమ్మ క్వశ్చన్ బ్యాంకు, చెవిలో బ్లూటూత్ పెట్టుకున్నా, అందుకే మాట్లాడుతున్నా. అయినా నేను ఒక పని మీద ఒక ప్లేస్కి వెళ్తున్నా, పని అయిపోగానే కాల్ చేస్తా, కాల్ కట్ చేయి, బాయ్.
ఆమెకు అతనితో ఇంకా మాట్లాడాలని ఉంది. అందుకే కాల్ కట్ చేయకుండా అలాగే ఫోన్ చెవిలో పెట్టుకుని వింటూ ఉంది. అతను ఎక్కడికో రీచ్ అయ్యాడు. అతను ఎవరినో తమ్ముడికి ఎలా ఉంది అని అడిగాడు. తర్వాత ఇప్పుడైతే బ్లడ్ నేనే ఇస్తాం, ఒకవేళ సరిపోకుంటే కొందరు ఫ్రెండ్స్కి చెప్పి పెట్టాం, వాళ్ళు వచ్చి బ్లడ్ ఇస్తా అన్నారు అని ఎవరికో చెప్పాడు. ఈ మాట వినగానే అబ్బో హెల్పింగ్ నేచర్ ఎక్కువే అని మనసులో అనుకుంది తన్వి. తర్వాత కొద్దిసేపు నిశ్శబ్దం. బ్లడ్ తీసుకోవటం కోసం అతన్ని రూమ్లోకి తీసుకువెళ్లారు అని అర్థం చేసుకుంది. కొంతసేపు అయ్యాక మళ్ళీ చప్పులు వినిపించాయి. అతను బయటికి వచ్చాడని అర్థమైంది. ఎవరో పెద్ద ఆయన గొంతులా ఉంది. రే వంశీ, డాక్టర్ డబ్బులు కట్టమన్నారా, కొంచెం డబ్బులు కావాలి అని అడిగాడు. ఏం చెప్తాడా అని శ్రద్ధగా వింటుంది తన్వి. ఇంతలో డబ్బులు లేవు బాబాయ్ నా దగ్గర అని అతని గొంతు వినిపించింది. ఈ మాట వినగానే ఆమెకు షాక్ కొట్టినట్టు అనిపించింది. శాలరీ అకౌంట్లో క్రెడిట్ అయ్యిందని అతను నిన్ననే ఆమెతో అన్నాడు. ఇప్పుడు ఎవరో పాపం ఆ పెద్ద ఆయనకి డబ్బులు లేవని అబద్ధం చెప్తున్నాడు. బ్లడ్ అయితే ఫ్రీ అని ఇస్తున్నాడు. నేను అనుకున్నంత మంచివాడేం కాదు అని మనసులోనే బాధపడింది తన్వి. ఆ పెద్ద ఆయన వెళ్ళిపోయినట్టున్నాడు. అతను ఎక్కడికో వెళ్ళి బిల్ ఎంత అని అడిగాడు. అవతల నుంచి 25,000 సార్ అని ఒక ఆడగొంతు వినిపించింది. ఇంతకుముందు పెద్ద ఆయన బిల్ కట్టడానికి డబ్బులు అడిగితే లేదన్నవాడు బిల్ ఎంత తెలుసుకుని ఏం చేస్తాడు అని మనసులోనే వెటకారంగా అనుకుంది తన్వి. 2 నిమిషాల తర్వాత సార్ రిసిప్ట్ అన్న ఆడగొంతు. అదేంటన్నయ్యా బిల్ నువ్వు కడుతున్నావు అన్న మగ గొంతు ఒకేసారి వినిపించాయి. రే, నీ దగ్గర డబ్బు లేదని తెలుసు, బాబాయ్ గురించి కూడా తెలుసు. నువ్వు సంపాదించింది కూడా ఆయన తాగుడికి ఖర్చు చేస్తాడు. ఇంతకుముందే బిల్ కట్టడానికి డబ్బులు కావాలన్నాడు. ఒకవేళ నేను ఆయనకి డబ్బులు ఇచ్చినా ఆయనవి తాగుడికి తగిలేస్తాడని నాకు తెలుసు. నువ్వు ఎలాగో నన్ను డబ్బులు అడగవు, అందుకే ఎందుకైనా మంచిదని రిసెప్షన్లో బిల్లు ఎంత అయిందని తెలుసుకున్నాను, కట్టేశాను. ఇవేం మనసులో పెట్టుకోకు, తమ్ముడు జాగ్రత్త అని చెప్పి అతను బయలుదేరినట్టున్నాడు. అడుగుల చప్పుడు వినపడుతుంది. ఛీ, అతనెంత మంచోడు, నేను అతన్ని సరిగ్గా అర్థం చేసుకోలేదు అని మనసులో అనుకుంది. తొందరపడి అతని గురించి చాలా అనుకున్నందుకు ఆమె మీద ఆమెకి అసహ్యం వేసి కాలిక కట్ చేసింది. ఆ రాత్రి 11 గంటలకి వాళ్ళిద్దరూ చాట్ చేసుకున్నారు. ఆమెకి తెలిసినా కూడా కావాలని అతన్ని మధ్యాహ్నం ఏదో పనిలో ఉన్నా అన్నావు, ఏం పని అని అడిగింది. ఆఫీస్ వర్క్ అని అతను అబద్ధం చెప్పాడు. నాకు తెలుసు నువ్వెక్కడికి వెళ్ళావో, నేను కాల్ కట్ చేయలేదు, మొత్తం విన్నా అని మెసేజ్ పంపింది. హో అవునా అని చాలా సింపుల్గా రిప్లై ఇచ్చాడు. ఆ రిప్లై చూసి ఆమెకు ఆశ్చర్యమైంది. నువ్వు చేసిన పని చెప్తే నేను ఇంప్రెస్ అయి నేను లవ్ చేసేదాన్నిగా అని మెసేజ్ పంపింది. ఈ మెసేజ్కి ఆమె ఊహించిన రిప్లై వేరు, వచ్చిన రిప్లై వేరు. నేను నిన్ను ప్రేమించింది పెళ్లి చేసుకోవటానికి, ఇంప్రెస్ చేయడానికి కాదు. నేనెప్పుడు మామూలుగానే ఉంటా, నీతో ఈ 10 రోజులు ఉన్నట్టు. ఏదో ఇవాళ నా సహాయం వాళ్ళకి అవసరం పడింది కాబట్టి చేశాను. రోజు అలా సాయం చేయలేనుగా. అందుకే ఇలా రోజు సింపుల్గా ఉండే నన్ను నువ్వు ఇష్టపడాలి, కానీ ఎప్పుడో ఒకసారి పక్క వాళ్ళకి హెల్ప్ చేసే నన్ను చూసి ఇంప్రెస్ కావద్దని ఆ విషయం నీకు చెప్పలేదు అన్న మెసేజ్ చూడగానే ఆమె కళ్ళలో నీళ్లు తిరిగాయి.
అతని మంచితనం, నిజాయితీ, సింప్లిసిటీ ఆమెకు బాగా నచ్చాయి. తెలియకుండానే ఆమె అతనితో ప్రేమలో పడిపోయింది. ఆమెకు అతని ముఖం గుర్తొచ్చింది. అతని గురించి ఆలోచిస్తూ ఉండగానే ఆమెకు వాళ్ళ నాన్న ముఖం గుర్తొచ్చింది. ఆయనకిచ్చిన మాట గుర్తొచ్చింది. ఎలా, ఏం చేయాలి? అంత మంచివాడి ప్రేమనా? అంత మంచిగా పెంచిన నాన్ననా? ఆమెకి ఏడుపు వచ్చింది. బెడ్లో పడుకొని ఏడుస్తూ ఏడ్చి ఏడ్చి అలసిన కళ్ళు బరువెక్కి మూసుకుపోయాయి. ఆమె నిద్రపోయింది. షాక్ కొట్టినట్టుగా ఉలిక్కిపడి నిద్రలేచింది. ఫోన్లో టైం చూసుకుంది. 11:59 అవుతుంది. నాన్నని నేను ఒప్పించగలను అనే నమ్మకానికి వచ్చి I love you Vamsi అని మెసేజ్ టైప్ చేసి అతనికి సెండ్ చేసింది. ఫోన్ సిగ్నల్ సరిగ్గా లేక 12:01కి అతనికి మెసేజ్ రీచ్ అయింది. అంటే 10 రోజులు దాటి ఒక్క నిమిషం గడిచింది. అతను ఆమెని బ్లాక్ చేశాడు. ఆమె ఏడుస్తూ ఉంది. ఆ రాత్రి జరిగి 2 రోజులు అయింది. ఆమె అప్పటి నుంచి అతనికి కాల్స్, మెసేజెస్ చేస్తూనే ఉంది. కానీ అతని దగ్గర నుంచి ఎలాంటి రెస్పాన్స్ లేదు. ఆమె అప్పటి నుంచి ఏడుస్తూనే ఉంది. ఆమెకు తెలియకుండానే అతన్ని ప్రాణంగా ప్రేమించింది. ఆ విషయం అతడు దూరం అయ్యాక ఆమెకు అర్థమైంది. పోనీ అమ్మ నాన్నలకు ఈ విషయం చెబుదామా అంటే అసలు ఏమని చెబుతుంది? సరే ఆ అబ్బాయిని తీసుకురా, అతనికే ఇచ్చి పెళ్లి చేస్తామంటే ఎక్కడికని వెళ్ళి తీసుకొస్తుంది? అతని గురించి ఆమెకు ఏం తెలియదు. అందుకే ఈ విషయాన్ని బయటకు చెప్పలేక తనలోనే బాధను దాచుకుని కుమిలి కుమిలి ఏడవసాగింది. తన బెడ్రూమ్లో బెడ్లో పడుకుని సీలింగ్ ఫ్యాన్ని చూస్తూ దీర్ఘంగా ఆలోచిస్తున్న తన్వి, తల్లి అని నాన్న గొంతు వినపడి బెడ్లో నుంచి లేచి కూర్చుని చెప్పండి నాన్న అంది. ఎల్లుండి అబ్బాయి వాళ్ళు నిన్ను చూసుకోవడానికి వస్తున్నారు, అదే విషయం చెబుదామని వచ్చాను అని చెప్పి వెనక్కి తిరిగి వెళ్ళిపోతూ ఆగి నీకు ఇష్టమే కదా అని అడిగాడు. ఆమె జవాబు నోటితో చెప్పలేక తల ఊపింది. అతను సంతోషంగా రూమ్లో నుంచి బయటకు నడిచాడు. ఆమె తండ్రి వెనకే డోర్ దాకా వెళ్ళి తండ్రి బయటకు వెళ్ళగానే బెడ్రూమ్ డోర్ లాకు చేసింది. వచ్చి బెడ్ మీద పడి కుమిలి కుమిలి ఏడ్చింది. ఆ రోజు సోమవారం. అబ్బాయి వాళ్ళు వచ్చే వారం. లక్ష్మి తన్విని అందంగా ముస్తాబు చేసింది. అబ్బాయి వాళ్ళు వచ్చారు. హాల్లో కూర్చున్నారు. సత్యనారాయణ హాల్లో ఉండి అబ్బాయి వాళ్ళతో మాట్లాడుతున్నాడు. లక్ష్మి తన్వి ఇద్దరు ఆమె రూమ్లో ఉన్నారు. బాధ భరించలేక ఆమె తల్లికి విషయం చెప్పాలనుకుంది. కానీ ఇంతలో సత్యనారాయణ నవ్వు ఆమె చెవికి వినిపించింది. ఇప్పుడు నేను ఈ విషయం చెబితే నాన్న నవ్వు చెరిగిపోతుంది, అలా అవ్వటానికి వీల్లేదు అని మనసులోనే అనుకుంది. ఇంతలో సత్యనారాయణ పిలుపు వినపడి లక్ష్మి తన్విని హాల్లోకి తీసుకెళ్ళింది. అబ్బాయికి ఎదురుగా ఆమెను కూర్చోబెట్టారు. ఆమె చూపులు ఆమె కాలి బొటన వేలు వైపు ఉన్నాయి. తల ఎత్తి చూడలేకపోతుంది. ఇంతలో అబ్బాయిని ఒకసారి చూడమ్మా అని ఒక కొత్త ఆడగొంతు వినిపించింది. ఆ గొంతు వినిపించిన వైపుకు చూసింది.
బహుశా అబ్బాయి వాళ్ళ అమ్మ కావచ్చు అనుకుంది. ఆమె కళ్ళు తేనె రంగులో ఉండటం గమనించిన వెంటనే తన్వికి వంశీ గుర్తొచ్చాడు. మెల్లగా ఆమె చూపుని అబ్బాయి వాళ్ళ అమ్మ నుంచి అబ్బాయి వైపుకు తిప్పింది. ఆమె ఆశ్చర్యపోయింది. ఆమె కళ్ళు ఆమెకును మోసం చేస్తున్నాయనుకుంది. వంశీ అక్కడ ఉన్నది వంశీ ఆమెకు అరవాలనిపించింది. అతన్ని చూసిన వెంటనే లేచి సూటిగా అతని కళ్ళలోకి చూస్తూ నేను నీతో మాట్లాడాలంది. ఆమె మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళంతా నోర్లు తెరిచి తన్వి దిక్కు ఆశ్చర్యపోయి చూశారు. తన్వి వంశీ కళ్ళలోకి చూస్తుంది. అతను మాత్రం తన్విని తప్ప ఆమె రూమ్లో ఉన్న మిగిలిన వాటిని చూస్తున్నాడు. తన్వి మాట్లాడాలనగానే వారిద్దరిని ఆమె రూమ్లోకి పంపారు. అసలు ఇదంతా ఏంటి అని సూటిగా అతన్ని చూసి అడిగింది. ఆ ప్రశ్నకి అతను నవ్వబోయాడు. నవ్వితే ఇప్పుడు చంపేస్తా, జరిగింది ఏంటో చెప్పు అంది సీరియస్గా ఆర్డర్ ఇస్తూ. వంశీ నవ్వును ఆపుకుంటూ చెప్పడం మొదలుపెట్టాడు. రాంబ్రహ్మం అంకుల్ మా డాడీ క్లోజ్ ఫ్రెండ్. ఆయనకి మీ డాడీతో కూడా మంచి పరిచయం ఉందట. రామబ్రహ్మం అంకుల్ నా ఫోటో మా మామకి, అదే I mean మీ డాడీకి చూపించారు. ఆయనకి నేను నచ్చాను. నిన్ను అడిగితే మీ ఇష్టం నాన్న అన్నావట. అంకుల్ ఆ రోజే నాకు నీ ఫోటో పంపారు. చూడగానే పిచ్చి పిచ్చిగా నచ్చేశావు. పెళ్ళంటూ చేసుకుంటే నిన్నే చేసుకోవాలని ఫిక్స్ అయిపోయాను. ఎలాగైనా మ్యాచ్ ఫిక్స్ అవ్వాలని బాబా గుడికి వెళ్ళాను. దర్శనం చేసుకొని ఇలా తిరిగాను లేదో నువ్వు కనపడ్డావు. అంత అందంగా ఉన్న నిన్ను ఎదురుగా చూసేసరికి నీ ప్రేమ కూడా కావాలనిపించింది. పెళ్లి చేసుకున్నాక కూడా ప్రేమిస్తావు, కానీ మీ అమ్మ నాన్నలకి నచ్చానని పెళ్లి చేసుకుంటావు తప్ప నా మీద ప్రేమతో కాదు. నువ్వు నిన్ను నచ్చి నన్ను ప్రేమించాలనుకున్నాను. అందుకే నీకు ప్రపోజ్ చేశా, నీ వెనక పడ్డాను, నీతో రిలేషన్ ఏర్పరచుకున్నా. అంటే ఆ రోజు బస్ స్టాప్ దగ్గర నా తమ్ముడు వివేక్ని పక్కకు తీసుకువెళ్ళి ఇదే చెప్పావా? హా అవును, వివేక్ చాలా మంచోడు, ఆల్ the best బావా అని చెప్పి మరీ వెళ్ళాడు. అంటే ఆ బ్యాండేజు, ఆ దెబ్బలు అదంతా యాక్టింగే, అయినా వాడు కూడా ఏదో నిన్ను కొట్టినా అన్నట్టు బిల్డప్ ఇస్తూ వెళ్ళిపోయాడు. నేనేమో పిచ్చిదానిలో టెన్షన్ పడ్డా. సరే ఇదంతా బాగానే ఉంది, కానీ ఈ 4 రోజులు నన్ను ఎందుకు ఏడిపించావు? అంటే 4 రోజులు టెన్షన్ పడి పెళ్లి చూపుల్లో నన్ను చూడగానే సర్ప్రైజ్గా ఫీల్ అవుతావని. ఆ మాట వినగానే అతనికి దగ్గరగా వెళ్ళి అతనికి ఎదురుగా నిల్చొని ఆమె ఎడమ చెయ్యిని అతని కుడి భుజం మీద వేసింది. అతను ఆశ్చర్యంతో ఆనందంతో ఆమెను అలాగే చూస్తూ ఉండిపోయాడు. ఇంతలో ఆమె కుడి చేయితో బలంగా అతని కడుపులో గుద్ది ఇదెలా ఉంది సర్ప్రైజ్ అంది. సడన్గా తాకిన ఆ దెబ్బకి కడుపు పట్టుకొని రాక్షసి అన్నాడు. ఏంటి అంటూ ప్రశ్నిస్తూ కళ్ళు పెద్దవి చేసి ఆమె చూడగానే అతను మాట మార్చి అదే అదే రాక్షసి, నా అందాల రాక్షసి అన్నాడు ముఖం మీదకి బలవంతంగా నవ్వు తెచ్చుకుంటూ. వంశీ తన్వీల పెళ్లి జరిగి వారం గడిచింది. చుట్టాలందరూ వెళ్ళిపోయారు. వంశీ పొద్దున్నే రెడయ్యి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని కిచెన్ వైపు చూస్తూ తన్వి త్వరగా టిఫిన్ తీసుకురా, ఆఫీస్ టైం అవుతుందన్నాడు. హా వస్తున్నా అంటూ వేడివేడిగా ఉన్న 4 ఇడ్లీలను, పల్లీ చట్నీ, అల్లం చట్నీలను ఒక ప్లేట్లో పెట్టుకొని తీసుకువచ్చి తను కూడా కూర్చుంది తన్వి. అతను ఆ ప్లేట్ని అందుకునే లోపే ఆమె ఆ ప్లేట్లో ఉన్న ఇడ్లీలను తినడం స్టార్ట్ చేసింది.
అతను అర్థం కానట్టు ఆమె వైపు చూశాడు. ఆమె రెండో ఇడ్లీ నోట్లో పెట్టుకుంటూ, ఏం లేదండి, పెళ్ళికి ముందు మీరు నన్ను బ్లాక్ చేశాక 4 రోజులు తిండి లేకుండా ఏడుస్తూనే ఉన్నాం. మన పెళ్ళయ్యాక చుట్టాలు ఎప్పుడెప్పుడు వెళ్ళిపోతారా అని చూసాం. మీ మీద రివెంజ్ తీర్చుకోవడానికి ఇవాళ దొరికారు. ఇవాల్టి నుంచి 4 రోజులు మీకు తిండి లేదు. ఇంకా ఈ 4 రోజులు నన్ను తాకనివ్వను కూడా. ఈ 4 రోజులు ముద్దు ముద్ద రెండు లేక ఏడుస్తూ పడుకోండి అని చెప్పి 4 ఇడ్లీలు తినడం అయిపోవటంతో లేచి ప్లేట్ తీసుకొని కిచెన్ వైపు నడిచింది తన్వి. ఆమె అంటున్న మాటలు ఆమె లేచి వెళ్తున్నప్పుడు కానీ అతనికి అర్థం కాలేదు. అర్థమైన వెంటనే లేచి ఒసే రాక్షసి అంటూ ఆమె వెనుక కిచెన్ వైపు నడిచాడు వంశీ. ఈ కథ ఇంతటితో సమాప్తం. మరిన్ని మంచి స్టోరీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for listening.